శోభ, శోభ, శోభ!
ఏమిటమ్మా?
పాప మెళ్ళ నెక్లెస్ ఏమైంది?
నెక్లెసా? నేను చూడలేదమ్మా.
ఎవ్వరు చూడపోతే ఏమైనట్టు?
ఇవాళ నెక్లెస్ పెట్టలేదమ్మా.
పాప మెళ్ళో నెక్లెస్ పెట్టింది నేను, నిద్రపుచ్చింది నువ్వు. ఇప్పుడు తీద్దామని చూస్తే నెక్లెస్ కనబడలేదు. మర్యాదగా నెక్లెస్ ఇచ్చేసేయ్.
అమ్మా, పాప నెక్లెస్ నేను దాచానా? అంటే దొంగిలించానా?
ముమ్మాటికి నువ్వే.
అమ్మా, ధర్మదాత లాంటి డాక్టర్ గారి సొమ్ము నేను అపహరిస్తానా? నా ప్రాణం కన్నా ఎక్కువైన పాప సొత్తు నేను దొంగిలిస్తానా? భగవంతుని సాక్షిగా చెప్తున్నాను, ఆ నెక్లెస్ సంగతి నాకు తెలియదమ్మా. అన్యాయంగా నా మీద నిందలు వేయకండి.
నిందలో నిజమో ఇప్పుడే నిరూపిస్తాను. ఏకాంబరం, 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 ఏకాంబరం!
ఎవరు ఎవరు? ఏటమ్మా రాత్రి లేదు పగులు లేదు, ఒకటే కాగోల. బంగారం నాటు నిద్రపాడు.
నీ నిద్ర పాడుకాను, ఇక్కడ కొంపలు అంటుకుంటున్నాయి.
కొంపలే నిప్పు నీళ్లు ఫైరింగ్ నంబర్ ఎంత?
ఏకాంబరం, నీ వేళాకోవడానికి ఇది సమయం కాదు. శోభ నెక్లెస్ దొంగలించింది.
శోభ నెక్లెస్ దొంగలిచ్చింది. వేళకోలు ఆడదండి, మీరే ఆడొచ్చేటి.
అంటే శోభ మీద నీకు అంత నమ్మకం ఉందన్నమాట.
రత్నాలు ఎప్పుడు రాళ్ళు కావు.
కావే, రాయో రప్పో ఇప్పుడే తేలుస్తాను. వెళ్ళి శోభ పెట్టి పట్రా.
ఆ మాటను కళ్ళు పోతాయి. శోభమ్మ, నిన్నిలా నిందిస్తూ ఉంటే నోరు విప్పి కాదని చెప్పలేమమ్మా. ఓర్పుకి సహనానికి ఓ హద్దంటూ ఉందమ్మా.
ఇదంతా నా కర్మ ఏకాంబరం. ఏ జన్మలో చేసుకున్న పాపము ఈ జన్మలో అనుభవిస్తున్నా.
ఏకాంబరం, దొంగల్ని దొంగ అంటే కాదు నువ్వే అంటారు. వెళ్ళి పెట్టి పట్రా.
కాలు వేస్తేనే గాని పావైన కాటు వేయదు. అన్యం పుణ్యం ఎరుగని ఈ తల్లి మీద నీకెందుకింత ద్వేషం? నీకేదో పొయ్యే కాలం దాపురించింది కాబట్టి నీకే పాడు బుద్ధి పుట్టింది.
నోరు మూయి. ముందు చెప్పిన పని చెయ్యి.
శాంతమ్మ, ఆ పెట్టెలో నెక్లెస్ లేదా నీ పాపం పండిందన్నమాట. ఇదిగో పెట్టే.
తాళం ఇది.
మా శోభమే కనుక దొంగ అయితే ఈ ప్రపంచంలో అందరూ దొంగలే.
ఏమిటిది? నెక్లెస్ కదూ? ప్రపంచంలో అందరూ దొంగలన్నావే, ఇప్పుడు ఎవరు దొంగ?
ఇది ఇది
ఇదేమిటో నాకు తెలుసు, ఇలా ఇవ్వు. ఈ నెక్లెస్ నీ పెట్టెలోకి ఎలా వచ్చింది?
అమ్మా, నా మాట నమ్మండి అమ్మా. పాప మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నాకేం తెలీదమ్మా, తెలీదు.
నోర్మొయ్! ఇంత చేసి పాప మీద ఒట్టేయడానికి మనసులా వచ్చిందే? నన్ను కాదని పాప సంరక్షణ నీకు అప్పగించినాడే అనుకున్నాను. పాము నోటికి కప్పనందిస్తున్నారని.
ఏకాంబరం, నువ్వు కూడా నన్ను.
లేదమ్మా, లేదు.
శాంతమ్మ గారు, ఈ దొంగతనంలో నాకేమాత్రం సంబంధం లేదమ్మా. మీరు నిజాన్ని నమ్మినా నమ్మకపోయినా ఆ దేవుడైనా గుర్తించకపోడు.
దేవుడు, ఆ దేవుడే ఉంటే నిన్ను స్థితికి తీసుకొస్తాడా? ఇలా కన్నీళ్లతో ఈ కషాయాల ముందు నిలిచేలా చేస్తాడా?
ఏకాంబరం, నీ దేవుడే ఈ నెక్లెస్ నీ పెట్టెలో వేశాడా?
దెయ్యాలు తిరిగే చోట దేవుళ్ళు ఎందుకు వస్తారు? వచ్చినా ఎక్కువసేపు ఆగరు.
ఏమన్నావు?
ఉన్నమాట అన్నా, నీవు ఉన్న చోట ఏం జరిగినా జరగచ్చు.
నోర్మొయ్! ఈ దొంగతనంలో నీకు వాటా ఉందన్నమాట. అమాయక చూపులతో అందరినీ వల్లో వేసుకునే దీనికి నువ్వు ఒక లెక్క.
శాంతమ్మా!
ఏకాంబరం,
అమ్మా, నిన్నింత మాట్లాడిన తర్వాత దీన్ని
ఏకాంబరం, నా మాట విను.
శోభమ్మ గనక అడ్డుపడకపోతే ఈ రోజు నిన్ను నీ మొహం చూస్తేనే మహాపాపం. చిచి,
పోరా పో. మళ్ళీ గుమ్మంలో అడుగు పెట్టావా కాళ్ళు వేరపడతాను.
నీవు చచ్చావని తెలిసిన తర్వాతనే గడప దొక్కుతా. శోభమ్మ, పాముకు ఒక తల్లలో విషం ఉంది, దీనికి ఒళ్ళంతా విషమే. పాము కాటుకైనా తిరుగుడిందేమో కానీ దీని వేటుకు మాత్రం విరుగుడు లేదు.
ఇంకా నిలబడ్డావే? బొట్టు కాటుక పెట్టి నీకు వేరే ప్రత్యేకంగా చెప్పాలా? ఈ రోజు పాప నెక్లెస్ దొంగలించావు, రేపు పాప ప్రాణాలే తీస్తావు. నీకెవైనా నీతా జాత?
అమ్మా, ఆ నీతి కోసమేనమ్మా నిప్పుల్లో బ్రతుకుతున్నాం.
నీ కట్టుకథలతో డాక్టర్ లాంటి అమాయకుల్ని మోసం చేయగలవు గాని నాలాంటి వాళ్ళని మోసం చేయలేవు. ప్రతి క్షణం వారి కోసం నువ్వు, నీ కోసం వారు తప్పించిపోవడం గ్రహించలేదనుకున్నావా?
అమ్మా, మీరనేది ఏమిటి?
ఉన్నమాట, రంకుతనం దొంగతనం ఎక్కువ కాలం దాగదు. మీ ఇద్దరి నాటకాలు నాకు తెలియదనుకున్నావు కదూ? అర్ధరాత్రి వారు నీ గదికి రావడం, నీ కన్నీళ్లు తుడవడం నాకు తెలియదనుకున్నావు కదూ?
అమ్మా, ఇలాంటి నిందలు వేసి నా బ్రతుకు బండలు చేయకండి అమ్మా.
నిన్ను చూసిన క్షణంలోనే చావు బ్రతుకుల్లో ఉన్న భార్యని వదిలి నీ వెంట పడ్డారు. భార్య పోగానే సరాసరి నిన్ను ఈ ఇంటికే తీసుకొచ్చారు. నీకు వారికి ఏ సంబంధం లేకపోతే?
చాలమ్మా, చాలు, ఇంక వెళ్ళలేను. నా రాక వల్ల డాక్టర్ బాబుకి ఇంత పెద్ద కళంకం వస్తుందని తెలుసుంటే ఇంటి ఛాయలు కూడా వచ్చుండేదాన్ని కాను. పవిత్రమైన జీవితాన్ని గడిపే దేవుళ్ళంటి డాక్టర్ బాబు నా కారణంగా అపనిందల పాలు కావడం నేను సహించలేను. వెళ్తానమ్మా, నేను వెళ్ళిపోతాను. ఆ పుణ్యమూర్తికి నా నీడ కూడా సోకకుండా వెళ్ళిపోతాను.
పాప,
ఆగు! పాపను ముట్టుకున్నావా డాక్టర్ గారి మీద ఒట్టు.
అంత మాట అనకండమ్మా. పాపం చూడకుండా నేను ఉండలేను. పాప నీడలోనే నన్ను బ్రతకనివ్వండి. పాప.
ఏమిటి అర్ధరాత్రి వేళ? అమ్మ చూస్తే ఇంకేమైనా ఉందా?
కనకం, నేను వెళ్ళిపోతున్నాను పట్నానికి.
ఎక్కడికి? మరి నేను?
అందుకే వచ్చాను. వస్తే నాతో రా, లేకపోతే ఇక్కడే పెడతావు, ఏదో ఒకటి తెలుసుకో.
నేను నీతోనే వస్తాను.
అయితే పద పదం.
ఒక నిమిషం ఆగు, మూటములు తీసుకొస్తాను.
మూట అక్కర్లేదు, ముల్లి అక్కర్లేదు, రా వెళదాం.
ఆగండి.
మామయ్య.
నానా.
ఏరా తీసుకుపోతున్నావా?
క్షమించు మామయ్య,
వెళ్ళిపోతున్నావు.
వేరే గత్యంతరం లేక ఇలా చేయాల్సి వచ్చింది. కాపురం పెట్టిన తర్వాతనే కనిపిద్దాం అనుకున్నాను మామయ్య.
కాపురం ఏ ఊళ్ళోనే పెడుతున్నావా?
లేదు, పట్నంలో.
నెమ్మదిగా మాట్లాడరా, మళ్ళీ ఆ కావిడికాయలు ఇచ్చిందంటే పట్టం లేదు కాపురం లేదు. అది నేనే.
అవును మామయ్య. మామయ్య వెళ్ళొస్తాం మామయ్య.
వెళ్ళొస్తా నాన్న.
నడమ్మా నడు.
వస్తాం మామయ్య.
ఏం పాప ఏడుస్తున్నావే?
నాన్న నాన్న, శోభమ్మని శాంతే
శోభమని
జుట్టు పట్టుకొని కొట్టి తరిమేసింది.
ఏ శాంత, పాప చెప్పింది నిజమేనా?
పాప నెక్లెస్ దొంగలించింది. అది అడిగితే నన్ను తిట్టి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
కాదు నాన్న, కాదు, అబద్ధం. ఏకామని కూడా వెళ్ళగొట్టేసింది.
ఏకాంబరం కూడా వెళ్ళిపోయారు. ఏ ఇది నిజమేనా?
ఆవిడ గారిని అంటే ఆయన సహించలేడట. ఇద్దరు కలిసే ఈ దొంగతనం చేశారు. దాంతో పాటే వెళ్ళిపోయాడు.
శాంత, శోభ దొంగతనం చేసిందని ఆ దేవుడు వచ్చి చెప్పినానమ్మా.
అవును, ఎలా నమ్ముతారు? దాని అందచందాలకు లోబడ్డప్పుడు.
శాంత, ఆడదాని మీద చేయి చేసుకున్నానని దురదృష్టం కలిగించుకు. ఛ, ఇంత నీచత్వానికి పాల్పడతాం అనుకోలేదు. వెళ్ళు. రామ్మ పాప, శోభ ఎక్కడుందో వెతుకుదాం. పద.